హలో ఆల్, నేను మీ హరికృష్ణ. కూటమి విషయంలో ప్రజలు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఈ కూటమి ఇవాళేం కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. రెండు వేల పద్నాలుగులో జీవం పోసుకున్న ఈ కూటమినే మళ్ళీ తిరిగి రీయూనియన్ చేశారు శ్రీమాన్ పవన్ కళ్యాణ్, జనసేన అధినేత. ఎందుకు రీయూనియన్ చేశారు? వైకాపా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్రమాలను నిలువరించాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పి శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో ఉన్న కూటమిని మళ్ళీ రీయూనియన్ చేశారు. సరే చేశారు, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పొరపాట్లలో ఒకటేంటి అంటే, కులాల పేరుతో మతాల పేరుతో వెయ్యి రకాలు, ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాల పేరుతో మేనిఫెస్టోలు రిలీజ్ చేసింది గతంలో ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చేంత లోపు బీసీల పేరు మీద, ఎస్సీల పేరు మీద, ఎస్టీల పేరు మీద, బ్రాహ్మణ పేరు మీద, వైశ్య పేరు మీద, ప్రతి ఒక్కరి పేరు మీద కులం ముద్ర వేసిన ప్రతి ఒక్కరికి, కులం ఉన్న ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో మేము ఇది చేస్తామని చెప్పి వారి పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేసి ఒక రెండున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రజలు ఆ మేనిఫెస్టోని ఆరు వందల అబద్ధపు హామీలు ఇచ్చారు కదా, మీరు ఇచ్చిన హామీల మేనిఫెస్టో ఒక్కసారి చూపించి మీరు ఇది చేస్తా అన్నారు, మీరు ఇది చేయలేదు అని చెప్పి ప్రజలు ప్రశ్నించే సమయంలో మీరేమో ఉత్తరాది భారతీయ నాయకుల్ని చెక్ నేను క్వశ్చన్ చేస్తాను అని చెప్పి మీరు ఒకవైపు దండయాత్ర చేస్తుంటే నాటి సమయంలో ప్రజలు మాత్రం ఏదైతే ఆ రోజు కూటమిగా మీరందరూ కలిసి హామీలు ఇచ్చారో కులాల పేరుతో మతాల పేరుతో మీ ఫోటో నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా వేసుకొని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా మీరు వారిద్దరికి మద్దతుగా, ఆ కూటమికి మద్దతుగా రెండు వేల పద్నాలుగులో మీ ముగ్గురు ఫోటోలు వేసి ఇచ్చిన మేనిఫెస్టో చివరికి ప్రజలు అడిగితే ఆ మేనిఫెస్టో పరిస్థితి ఏంటి అంటే ఆ మేనిఫెస్టోని ఆన్లైన్లో నుంచి తీసేసిన పరిస్థితి. మేనిఫెస్టో ఏమైందయ్యా అంటే లేదు. ఈరోజు మాట్లాడే టీడీపీ సోషల్ మీడియా కానీ ఐటీడీపీ కానీ వీరందరికీ కూడా ఆ రోజున సంభ్రమాశ్చర్యాలే ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజానీకం ప్రశ్నిస్తూ ఉంది. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజల్లో ప్రతి ఒక్క హామీ విషయంలో ఆలోచన రేకెత్తించే పరిస్థితి ఆ రోజున వైఎస్ షర్మిల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు నాడు ప్రత్యర్థులుగా రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో. ఆ సమయంలో గత కూటమి ఇచ్చిన హామీల గురించి అమలు గురించి ప్రజలు ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఏకంగా మేనిఫెస్టోనే తీసేసిన కూటమి విధానం ఏమిటో, మరి ఈ విధంగా విధానాలు ఉంటే మళ్ళీ ఈ కూటమికి అధికారం ఇస్తే మరలా మీరు ఏదైతే కులాల వారీగా మొన్న బీసీ డిక్లరేషన్ ప్రకటించారు, రేపు మళ్ళీ ఎస్సీ డిక్లరేషన్ అంటారు, ఎస్టీ డిక్లరేషన్ అంటారు, ఇంకో రోజు బ్రాహ్మణ్ డిక్లరేషన్ అంటారు, ఇంకో రోజు ఆర్యవైశ్య డిక్లరేషన్ అంటారు. కానీ మీ డిక్లరేషన్కి వ్యాలిడిటీ ఏది? మీ డిక్లరేషన్ మీద ప్రజలకి నమ్మకం ఏది? చెప్పిన మాట మీద నిలబడతారు అన్న అవగాహన మీరు నిరూపించుకోలేకపోయారు కదా. మీ కూటమికి గతంలో అధికారం ఇస్తే మీరు ఆ కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలను అడిగితే ఏకంగా మేనిఫెస్టోని తీసేసిన పరిస్థితుల్లోకి మీరు వెళ్ళిపోయినప్పుడు మరి ఆ కూటమికి ఎగ్జిస్టెన్స్ ఎక్క ఎక్కడ ఉంటుంది? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి మీరు ఆలోచించిన విధానం, దృక్పథం రాష్ట్ర భవిష్యత్తు కోరి మీరు వెళ్ళారు అని అనుకోవచ్చు. మరి అదే రాష్ట్రంలో ఉన్న ప్రజలు గతంలో మీకు అధికారం ఇచ్చారు కాబట్టే కదా మళ్ళీ మీరు రీయూనియన్ సంఘటితమయ్యి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నుంచి అధికారం లాక్కోవాలని ట్రై చేస్తున్నారు. నాడు జగన్ మీ దగ్గర నుంచి అధికారం లాక్కోవడానికి ట్రై చేస్తే నేడు మీరు జగన్ నుంచి అధికారం లాక్కోవడానికి ట్రై చేస్తున్న విధానం కనిపిస్తుందే తప్ప రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించో లేకపోతే గతంలో మీరు పాటించిన విలువలు చెప్పి మీరు ఇక్కడ ఓట్లు అడుగుతున్న పరిస్థితి లేదు. సో సగటు ఒక కూట మీ కూటమి గురించి కులాల పేరుతో మతాల పేరుతో ఇచ్చిన మేనిఫెస్టోని అడిగితే ఆ మేనిఫెస్టోని మేనిఫెస్టోని తీసేసిన కూటమి విధానం ఏంటి మహాశయ అంటే there is no answer. That's all for it.